దక్షిణ కాశీగా పిలువబడి భక్తుల కోరిన కోరికలు తీర్చుతూ వెలిసిన స్వయంభూ శ్రీలింగం శ్రీ కొప్పేలు ఉమా సంగమేశ్వర స్వామి దేవస్థానం శివరాత్రి ఉత్సవాలకు ముస్తాబై. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రం నుండి 8 కిలోమీటర్ల దూరంలో కొత్తపేట గ్రామ సమీపంలో వెలిసిన ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధిగాంచింది. భక్తులచే నిత్యం అభిషేకాలు అందుకునే ఉమా సంగమేశ్వరుడు శ్రావణ కార్తీక మాసాలలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ ఆలయంలో నిత్య అన్నదానం ప్రత్యేకత. 800 సంవత్సరాల చరిత్ర గల ఈ ఆలయంలో స్వయంభూగా వెలిసిన ఉమా సంగమేశ్వరుని భూమి నుంచి పైకి ఉబికి వచ్చిన కాశీ జలం స్వయంభూ లింగాన్ని అభిషేకం చేసి వెళ్తోంది. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఇప్పటికీ ఎవరికీ అంతుపట్టదు. శివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం 2 నుండి 3 లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఈ నెల 8వ తేదీ మహాశివరాత్రి వరకు ఆలయ కమిటీ వారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసు, రెవెన్యూ, ఆరోగ్య శాఖ సహకారంతో అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు.
ఇక్కడ మన పెద్ద శంకరంపేట మండలం కొత్తపేట గ్రామం కొప్పోల్ ఉమా సంగమేశ్వర ఆలయంలో మనం ఉన్నాం ఇప్పుడు. ఇది స్వయంభూగా పిలువబడ్డ కొన్ని ఏళ్ల చరిత్ర నుంచి ఉన్న కొప్పోలు ఉమా సంగమేశ్వర ఆలయంలో ప్రస్తుతానికి మనం ఉన్నాం. పంతులు గారితో కూడా మాట్లాడిస్తున్నాం. ఇది చాలా చెప్పుకోదగ్గ పేరున్న అన్ని కోరికలు నెరవేర్చే శివాలయం ఇది. నమస్కారం అండి. మన పెద్ద శంకరంపేట మండలం కొప్పోలు వద్ద శివాలయం వద్ద ఉన్నాము. దీని ప్రాముఖ్యత ఏంటి అనేది మన పంతులు గారు చెప్తాడు, వినండి ఒకసారి. నమస్కారం పంతులు గారు.
నమస్కారం.
ఇప్పుడు ఈ ఆలయంకు మన చరిత్ర ఎంతవరకు ఉంది, దీనికి సంబంధించింది కొంచెం వివరాలు భక్తులకు విన్నవించండి.
ఉమా సంగమేశ్వర స్వామి దేవాలయం పురాతన కాలంది, ఇంచుమించు ఒక 100 సంవత్సరాల పూర్వకాలంది. ఇది పెద్ద శంకరంపేట నుంచి 8 కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఉమా సంగమేశ్వర దేవాలయం జలబుగ్గ కాశీబుగ్గ సరే మన శివరాత్రి ఉత్సవాలు 4 రోజుల కార్యక్రమాలు ఉంటాయి.
ఏ రోజు తారీఖు?
7 నుంచి 10 వరకు.
భక్తులు ఎంతమంది వచ్చే అవకాశాలు ఉంటాయి?
ఇంచుమించు ఒక 3 లక్షల వరకు రాగలరు భక్తులు.
దీనికి ఈ ఆలయానికి సంబంధించింది ఎవరున్నారు ముఖ్యంగా?
ఆలయ కమిటీ.
ఆలయ కమిటీ ఎక్కడ వాళ్ళది? మన కొప్పోలేనా లేకుంటే తోటమాల?
దూర దూరం ఉంటారు.
ఓకే. ఇప్పుడు
శంకరంపేట లోకల్, రామోజీపల్లి, కొత్తపేట, రామోజీపల్లి, శంకరంపేట.
ఇంకేమైనా స్పెషల్గా ఉంటాయా ఇక్కడ?
ఉత్సవాలు పుణ్యవచనం 7 తారీఖు పుణ్యవచనం, 8 నాడు శివరాత్రి, 9 నాడు బండ్లు, 10 నాడు వ్రత ఉత్సవం. 6 రోజుల కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు నడుస్తాయి.
ఇక్కడ అన్నదాన కార్యక్రమం డైలీ ఉంటాయా లేకుంటే డైలీ?
డైలీ ఉంటాయి అన్నదానం, డైలీ ఉంటాయి.
ఇక్కడ తగిన చర్యలు తీసుకోవడానికి ఎవరైనా ముందుకున్నారా? చాలామంది ఇక్కడ మన కరెంట్ కానీ పోలీసు వాళ్ళు కానీ ఇంకా ఏమైనా?
పోలీస్ వాళ్ళు సహకరిస్తారు, హెల్త్ డిపార్ట్మెంట్ సహకరిస్తారు, కరెంట్ డిపార్ట్మెంట్ సహకరిస్తారు. ఇక్కడనే ఉంటారు వాళ్ళు. 4 డేస్ జాతరలో కార్యక్రమాల్లో ఉత్సవాలు ఉన్నప్పుడు ఇక్కడనే ఉంటారు వాళ్ళు.
కాశీబుగ్గ స్పెషల్ ఏంటి ఇక్కడ శివాలయంది?
ఇది దక్షిణ కాశీ ఉమా సంగమేశ్వర స్వామి దేవాలయం. శ్రావణ మాసం కాశీబుగ్గ జలబుగ్గ వస్తుంది. నీరును వచ్చి ఈశ్వరునికి నీరు కడిగి వెళ్ళిపోతారు. కాశీ జలం.
అందాదా ఇప్పుడు భక్తులు ఎంతమంది రావచ్చు శివరాత్రి కంప్లీట్గా మీ అంచనా ప్రకారంగా?
3 లక్షల దాకా రాగలుగుతారు.
ఎలా చెప్తున్నారు అంతా?
పోయినసారి వచ్చారు కదా 2 లక్షల దాకా, ఈసారి లక్ష దాకా ఎక్కువ ఉంటారు సుమారు ఇంచుమించు 3 లక్షల దాకా రావాలి.
3 లక్షలు బస్ డిస్టిక్ కానీ అదర్ డిస్టిక్ అక్కడి నుంచి వాళ్ళు భక్తులు చాలామంది వచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ అక్కడ రావడము ఏమైనా ఇబ్బంది అవుతుందా? బస్ సౌకర్యం ఉంటుందా ఇక్కడ?
బస్ సౌకర్యం ఉంటుంది. పెద్ద శంకరపేట నుంచి కొప్పోలు వరకు బస్ సౌకర్యం ఉన్నది.
ఇంకా వేరే దగ్గర మెదక్ నుంచి అక్కడికి నుంచి ఏమన్నా ఉంటుంది?
మెదక్ నుంచి ఉంటుంది బస్సు ఉంటుంది.
జోగిపేట
హైదరాబాద్కి వస్తుంది, శంకరపేట దాకా వస్తుంది. శంకరపేట బస్సు ఉంటుంది.
అందాదా ఇప్పుడు మనకు ఈ ఒక్క తెలంగాణ మెదక్ డిస్టికే వచ్చే అవకాశాలు ఉంటాయా? మెదక్ కంప్లీట్ తెలంగాణ మొత్తం అక్కడక్కడ నుంచి డిస్టిక్ నుంచి కానీ మంది భక్తులు ఎంతమంది వచ్చే అవకాశం, చుట్టుముట్టు వస్తారా
చుట్టుముట్టు వస్తారు.
అందాదా?
చుట్టుపక్కల మొత్తం మెదక్ డిస్టిక్, సంగారెడ్డి, పటాన్చెరు, హైదరాబాద్, జగలూరు, నాందేడ్, చాలామంది 3 లక్షల దాకా రాగలుగుతారు జాతర ఉత్సవాలు. 4 రోజులు కార్యక్రమం ఉంటాయి.
మేము వచ్చేటప్పుడు దారిలో చూసాము, ఇక్కడ రోడ్డు సరిగా డిస్టర్బెన్స్గా ఉంది. దానికి ఏమన్నా మీరు ఒకసారి చెప్పారు ఆలయ కమిటీ వాళ్ళకు?
ఆలయ కమిటీ వాళ్ళు మొరం వేపిస్తామన్నారు. రోడ్ సౌకర్యం మంచిగా చేయగలుగుతారు చెప్పారు.
అధికారుల దృష్టికి తీసుకువెళ్ళారా మీరు?
తీసుకెళ్ళి.
ఓకే, ఫస్ట్ శివాయ.
ఓం నమః శివాయ స్వామి.
స్వాములు మీరు ఎంతమంది ఉంటారు ఇక్కడ?
25 మంది స్వామి.
20.
25
ప్రతి సంవత్సరం మాలేసుకుంటారా ఇక్కడ?
మంది.
ఈ కొప్పోలు విశేషం చెప్పండి.
మొదటగా స్వాములందరికీ, శంకరంపేట ప్రాంత ప్రజలకు మరియు చుట్టుప్రక్కల గ్రామ ప్రాంతీయ ప్రజలకు ఓం నమః శివాయ. కొప్పోలు విశిష్టత ఏంటంటే ఇక్కడ దక్షిణ కాశీ గంగగా పేరుగాంచిన లింగ ప్రతిష్ట చాలామంది అరుదైన పద్ధతిలో భక్తుల చేత మోక్షాలు అందుకోవడం జరుగుతుంది. ఇక్కడికి గత సంవత్సరము, గత 3-4 సంవత్సరాల కంటే భక్తుల రద్దీ పెరుగుతూ ఉంది. భక్తులు కూడా దేవుని ఆశీర్వాదాలు తీసుకోవడం అంతా చాలా పెద్ద సంఖ్యలో రావడం జరుగుతుంది. ఇంకా అభివృద్ధి చెందాలి ఈ దేవాలయం అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీరు ఇక్కడ కాశీబుగ్గ అని వస్తుందంట కదా, మీరు ఎప్పుడన్నా చూసారా దాన్ని?
చూసాం, మేము చిన్న ఉన్న సమయం చూసాం ఈ మధ్య రావడం.
ఇక్కడ స్వయంభూగా పిలువబడుతుంది కదా,
స్వయంభులింగం పిలువబడుతుంది.
అందాజ చుట్టుముట్టు ఏరియా నుంచి ఎంతమంది రావచ్చు?
దాదాపు ఓన్లీ మహాశివరాత్రికా లేకపోతే రోజువారీనా?
రోజువారీ ఎంత వస్తుంది?
రోజువారీగా ఒక 50 నుండి 100 మంది.
రోజువారీగా 200, 300, సోమవారం, శనివారం, అమావాస్య, పౌర్ణమి అలాంటి సందర్భాల్లో రద్దీ ఎక్కువ ఉంటుంది.
కొంచెం రద్దీ ఎక్కువగా ఉంటుంది.
మామూలుగా సాధారణ రోజుల్లో డైలీ ఇక్కడ వంటలు, వచ్చిన భక్తులకు వంటలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. భోజన సౌకర్యము
అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
ఇప్పుడు మీరు అందరు స్వాములు ఇక్కడే ఉంటారా లేకుంటే ఇళ్ళలో
ఇక్కడనే ఉంటారు.
ఇక్కడనే సన్నిధానం.
ఇక్కడే ఉంటారు సార్, ఇక్కడే
ఇక్కడే ఉంటారు అందరు?
పొద్దున శివుడు పొద్దున రాత్రి
సన్నిధానం ఇక్కడనే ఉంటుంది సార్.
మాల తీసేయడానికి ఇక్కడే ఉంటారా?
ఇక్కడనే
ఇక్కడే తీస్తాం, ఇక్కడే తీసేస్తాం.
ఇక్కడనే తీసేస్తారు.
మాలధారణ ఇక్కడనే, వితరణ కూడా ఇక్కడనే చేస్తారు.
సేకరణ కూడా ఓకే.
స్టార్ట్.
మీరు మాల ఎక్కడ తీసేయాలి?
మాల ఇక్కడ కొప్పోల్లోనే ఇరుముడి ఇక్కడ కొప్పోలు దగ్గర కట్టేసుకొని
మాల ఇక్కడనే తీసేస్తారు.
శ్రీశైలంలో
ఎప్పుడు వెళ్తున్నారు శ్రీశైలం?
శ్రీశైలంలో ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు వెళ్తున్నాము.
శ్రీశైలము ఈరోజు మధ్యాహ్నం 2 గంటలు
ఈరోజు వెళ్తున్నాం సార్ మధ్యాహ్నం.
ఎంతమంది?
23 మంది
23 మంది
కొప్పోలు నుంచి బయలుదేరుతున్నారు.
కొప్పోలు నుంచి బయలుదేరుతారు.
వాకేబుల్ వెహికల్
వెహికల్.
వెహికల్
శ్రీశైలంలో వితరణ కదా. మీకు ఎన్ని రోజులు ప్రయాణం ఇక్కడ నుంచి శ్రీశైలం?
ఇక్కడ నుంచి ఈరోజు రాత్రి వరకు ఇప్పుడు ఫారెస్ట్ భక్తుల కోసం అని చెప్పేసి ఫారెస్ట్ దర్శనం ఉంటుంది.
ఈరోజు రాత్రి వరకు చేరుకుంటాము. స్పర్శ దర్శనం ఉంటుంది ఈరోజు. ట్రైన్ కూడా
శివరాత్రికి మీరు అందరూ కూడా ఇక్కడ కొప్పల్లో సేవా కార్యక్రమంలో ఉంటారా?
ఉంటాం ఖచ్చితంగా
ఖచ్చితంగా
ఉంటారా?
దేవుని సేవ.
అందరూ ఈరోజు పెద్ద సంఖ్యలో భక్తులు చాలా మంది వస్తారు స్వామి. తిరుమల కట్టే టైంలో
ఈరోజు
ఇరుముడి కట్టే టైంలో
ఖచ్చితంగా చాలా మంది వస్తారు.
కుటుంబీకులు
భక్తులు కూడా చాలా మంది వస్తారు.
చాలా మంది వస్తారు.
చాలా మంది వచ్చి కార్యక్రమంలో పాల్గొంటారు ఖచ్చితంగా.
చాలా.
ఆగు, ఆగు, ఆగు. చెప్పు.
పిలువబడ్డ ఈ పుణ్యక్షేత్రానికి ఇంత ప్రాముఖ్యత ఉంది. నలుమూలల నుంచి కూడా భక్తులు చాలా మంది వచ్చే అవకాశాలు ఉంటాయి.
చాలా మంది.
శివరాత్రికి మాత్రం ఇక్కడ కంపల్సరీ ప్రతి ఒక్కరు వస్తున్నారు. ధన్యవాదాలు.